Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu D S P News. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం పట్టణంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీకృష్ణ పాత్రలతో చిన్నారుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్ దూడల విరితాదేవి పనిల ఆర్థిక సహాయంతో పిరమిడ్ స్పిరిచువల్ సభ్యులచే ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ వేదిక ప్రాంతమంతా విద్యుత్ దీపాలంకరణతో, ప్రత్యేక డెకరేషన్లతో ముస్తాబు చేశారు. తల్లిదండ్రులు తమ చిన్నారులకు రాధాకృష్ణుల వేషాలు వేయించి తీసుకుని వచ్చారు. చిన్నారులకు రాధాకృష్ణుల వేషధారణ పోటీలు నిర్వహించారు. చిన్నారులకు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అబ్బురంగా ఆకట్టుకున్నాయి. అనంతరం ఉట్టిని కొట్టి సంబరాలు చేసుకున్నారు. మాజీ చైర్మన్ దూడల విరితాదేవి పనీలను స్పిరిచువల్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో దూడల పని, కోవూరి గాయత్రి, ఎండూరి సీత, పప్పొప్పుల ఇంద్ర, ఆశేష జన సమూహం హాజరయ్యారు.
Thank you so much మీరు.
అందరికీ నమస్కారం అండి. గాయత్రి గారు చాలా ఎక్కువ చెప్తున్నారు కానీ యాక్చువల్గా ఇక్కడ పిల్లల్ని చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. టూ ఇయర్స్ బ్యాక్, ఇది థర్డ్ ఇయర్ అండి. నిజంగా టూ ఇయర్స్ బ్యాక్ వీళ్ళు ఎప్పుడైతే వచ్చి అడిగారో చాలా చిన్నగా కొద్దిపాటి ఫెసిలిటీస్తో స్టార్ట్ అయింది ఇది. నిజంగా సెకండ్ ఇయర్ దాన్ని బాగా ఇంప్లిమెంట్ చేశారు. అప్పుడు కూడా ఏదో మాకు తోచినంత మేము చేయగలిగాం, వాళ్ళకి సహకరించాం. ఇయర్ నిజంగా ఇంకా పెరిగింది, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా పెరగాలి. అలా ప్రతి ఇయర్ కూడా పిల్లలు చాలా టాలెంట్ ఉందండి. ఇలాంటి స్టేజెస్ వాళ్ళకి ఆఫర్ చేస్తే మనం వాళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరిలో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది. వచ్చి వాళ్ళని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళు నాకు తెలిసి ఒక వన్ మంత్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేయడానికి చాలా కష్టపడ్డారండి టీం అంతా కూడా. అంటే మేము ఫెసిలిటీస్ ఇచ్చేయడంతో ఇది అవ్వదు, నిజంగా వాళ్ళ కృషి ఇదంతా. వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు. దానికి ఏంటంటే మాకు తోచినంత మేము కొద్దిపాటి సాయం చేసాం అంతే తప్ప ఇందులో మొత్తం క్రెడిట్ మాకు ఇచ్చేస్తున్నారు గాయత్రి గారు, అదేం కాదు. వాళ్ళు మొత్తం స్టాఫ్ అంతా కూడా ఒక యూనిటీగా ఉండి చాలా బాగా చేశారండి.
I'm very very happy, ఎందుకంటే ఇక్కడ పిల్లలు చూస్తే నిజంగా వాళ్ళ ఫేస్ లో హ్యాపీనెస్ చూసిన పేరెంట్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. అసలు ఇంతమందిని ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా, ఎందుకంటే ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేసిన దానికి సెకండ్ ఇయర్ కి చాలా వేరియేషన్ కనిపించింది, సెకండ్ ఇయర్ కి ఇప్పటికి ఇంకా వేరియేషన్ కనిపించింది. ఇలా రాను రాను ప్రతి ఇయర్ ఇంకా ఇంకా పెరగాలి అని కోరుకుంటున్నాను. Thanks. నిజంగా వీళ్ళ వల్ల మాకు ఒక మంచి కార్యక్రమం చేసే అవకాశం వచ్చింది అని నేనే వాళ్ళకి thanks చెప్పాలి. Thanks అండి.
ధర్మం అంటే యథోభ్యుదయ నిశ్లేష సిద్ధి సధర్మ. ఈ చిన్న లైన్ భగవద్గీతలో ఒక చిన్న శ్లోకం అన్నమాట. అది మాకు మా గురువు పత్రిజీ గారు చెప్పారు. యథోభ్యుదయ నిశ్లేష సిద్ధి సధర్మ అంటే ఏదైతే కర్మ అంటే ధర్మం అంటే ఇహలోకంలోను మరియు పైలోకంలోను మనం చేసిన సత్కర్మల యొక్క అభివృద్ధి ఏదైతే ఉందో అదే ధర్మము. ఓకే, నెక్స్ట్ సాంగ్ కి పిల్లలు రెడీగా ఉన్నారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం.